వికారాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో DGP జితేందర్ పర్యటిస్తున్న నేపథ్యంలో ఈ రోజు వికారాబాద్ జిల్లాలో పర్యటించడం జరిగింది. పోలీసు అధికారులతో సమావేశం అనంతరం వికారాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా DGP మాట్లాడుతూ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో సైబర్ నేరాలు చాలా వరకు తగ్గాయి. నార్కోటిక్ నియంత్రణలో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఉత్పత్తి లేదు. ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం మీదుగా సరఫరా అవుతుందని, నకిలీ విత్తనాల కట్టడి కోసం రాష్ట్రంలో ప్రత్యేక నిఘా బృందాలు ఏర్పాటు చేశామని, వికారాబాద్ జిల్లాలో 60 రోడ్డు ప్రమాదాల పాయింట్లు గుర్తించామని, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తున్నామని, ప్రజలు డయల్ 100ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేశారు. I think 16 black spots డిస్టిక్లో ఐడెంటిఫై చేశారు. సో నేషనల్ హైవే కానీ, స్టేట్ హైవే డిపార్ట్మెంట్ కానీ, తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని దానికి పరిష్కారం చేస్తారు. తర్వాత as per information collector, SP and other departments కోఆర్డినేషన్తో ఇది బ్లాక్ స్పాట్స్ కూడా రిపేర్ చేస్తారు. సో that accidents తగ్గిపోతాయి. జనరల్గా యాక్సిడెంట్స్లో ఏమవుతుంది, 70% ఇంజనీరింగ్ ఉంటుంది, 30% ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. సో మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాము. తర్వాత ఇంజనీరింగ్ ఆస్పెక్ట్స్ కూడా అటెండ్ చేసి దానికి ఇంప్రూవ్మెంట్ చేస్తాం.
సార్, హైదరాబాద్ చుట్టూ కానీ ఈ వికారాబాద్ జిల్లా చుట్టూ, ఈ మూడు జిల్లాల చుట్టూ చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి సార్. అక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. సో పోలీస్ శాఖ తరఫున ఎటువంటి కట్టడి చేస్తారు సార్?
అది కూడా డిస్కషన్ చేయటం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మనం యాక్ట్ చేస్తున్నాము. మొన్న కూడా ఇది మీకు అందరికీ తెలుసు. అందరూ మీ అందరిది సిటిజన్స్ కోసం పోలీస్ పని చేస్తుంది. తర్వాత ఏమైనా ఫేర్స్, ఫెస్టివల్స్ కానీ ఏమైనా ఉంటే పోలీస్తో కోఆపరేట్ చేయాలి. మన ఇక్కడ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ చేయాలి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్తో షేర్ చేయాలి. షేర్ చేస్తే కంపల్సరీగా police will act and solve the problems of people.
జిల్లాల సైబర్ నేరాలు బాగా జరుగుతున్నాయి సార్. జిల్లాలో సైబర్ నేరాలు బాగా జరుగుతున్నాయి.
Cyber crimes మీకు అందరికీ తెలుసు, మన స్టేట్లో we are the first in the country separate cyber security bureau పెట్టుకున్నాము. ఒక డీజీ స్థాయి ఆఫీసర్ దానికి హెడ్ చేస్తున్నారు. తర్వాత ఎస్పీలు, డిఎస్పీలు చాలామంది పెట్టుకున్నాము. ఆల్మోస్ట్ మోర్ దాన్ 200 పర్సన్స్ పని చేస్తున్నారు.
నేపథ్యంలో తాండూరులో, వికారాబాద్లో కొన్ని సంవత్సరాల నుంచి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు సార్. ఇక్కడ ట్రాఫిక్ పెరిగిపోతుంది. దాని గురించి ఏమైనా ట్రాఫిక్ ఏర్పాటు, పోలీస్ స్టేషన్ ఏర్పాటు కోసం.
ఇది కూడా గవర్నమెంట్లో కన్సిడరేషన్లో ఉంది. ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పెట్టాలి, ఇక్కడ పెట్టుకోకూడదు, పోలీస్ స్టేషన్ నుంచి ఇది మన ఒక డిస్పాచ్ చేయాలి. ఇది ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది. మన anything is there, will let you know.
Sir, operation Kagar మూసినట్లున్నా sir. Operation Kagar అని చేస్తున్నారు సార్ ఛత్తీస్గఢ్ బార్డర్లో.
You ask Chhattisgarh police.
మన బార్డర్లో ఉండదు సార్.
Chhattisgarh police
sir.
చూస్తే మ్యాక్సిమం కేసెస్ డిటెక్ట్ అయినాయి అండ్ కొన్ని గ్యాంగ్స్లో కూడా పట్టుకున్నారు. సో డెఫినెట్గా తగ్గిపోతాయి. గ్యాంగ్లో పట్టుకుంటే డెఫినెట్గా తగ్గిపోతాయి. వారు జైలుకి వెళ్తే తగ్గిపోతాయి definitely. Okay, thank you.
Agriculture season వస్తుంది, వచ్చేసింది. సో రాష్ట్రంలో నకిలీ విత్తనాలకు సంబంధించిన కట్టడి కోసం పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ఇది మీకు అందరికీ తెలుసు, మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఒక స్పెషల్ టీమ్స్ క్రియేట్ చేశాము. వారు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి బుక్ చేస్తున్నారు, కేసెస్ బుక్ చేస్తున్నారు. నిన్న మొన్న కూడా మీకు అందరికీ తెలుసు, వరంగల్లో పెద్ద సీజర్ జరిగింది. తర్వాత గద్వాల్లో కూడా ఒక సీజర్ జరిగింది ఫ్యూ డేస్ బ్యాక్. తర్వాత ఇక్కడ కూడా సీజర్ జరిగింది. సో మన we are following zero tolerance policy. ఏమైనా ఉంటే మన డెఫినెట్గా క్యాచ్ చేస్తాము. ప్రోయాక్టివ్గా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ పెట్టుకుంటున్నాము. ఏమైనా పెద్ద కేసు ఉంటే పీడీ యాక్ట్ కూడా పెడతాం. మీకు అందరికీ తెలుసు, పాత టైంలో మనకు చాలా పీడీ యాక్ట్ కేసెస్ పెట్టాము. దాంతో మన ప్రాబ్లం తగ్గింది. స్టిల్ ఏమైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే పీడీ యాక్ట్ కూడా పెడతాం.